ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినామంటే, ఈరోజు బహదూర్ ఖాన్ ఫంక్షన్ హాల్ జోగిపేట్ టౌన్లో ధర్నా చేయతందుకు మేమందరం మైనార్టీ వాళ్ళు రెడీ అయ్యి పిఎస్కి పోయి పర్మిషన్ గురించి ఒక లెటర్ ఇచ్చినాం. అయితే ఎస్ఐ సాబ్, సిఐ సార్ ఏమన్నాడంటే, డిఎస్పి సార్తో పర్మిషన్ తీసుకోవాలి, ఈరోజు స్వామి వివేకానంద ర్యాలీ ఉన్నదని అన్నాడు. అయితే నేనేమంటున్నా అంటే, బహదూర్ ఖాన్ ఫంక్షన్ హాల్ దగ్గర మేము ధర్నా చేస్తున్నామంటే, కొందరు ఈరోజు చేస్తున్నామంటే ఈరోజు రాత్రికి ఒక జియో కాపీ వాట్సాప్ గ్రూప్లో ఇచ్చినారు. మా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు, ఆ వాట్సాప్ గ్రూప్లో ఇచ్చినారు. ఆ జియో కాపీలో బహదూర్ ఖాన్ ఫంక్షన్ హాల్కి 2 crores 50 lakhs sanction అని ఉన్నది. అయితే అందులో ఎన్ని ఎన్ని 20 వార్డ్స్లకు కూడా డెవలప్మెంట్ గురించి అమౌంట్ ఉన్నది. అందులో ఏది కూడా ఇప్పుడు దాకా రిలీజ్ కాలేదు, టెండర్ కాలేదు. జియో కాపీ ఉంటుంది, టెండర్ అయితేనే వర్క్ స్టార్ట్ అవుతుంది. వర్క్ స్టార్ట్ కావాలి కదా. April 2025ది జియో కాపీ అది. దగ్గర దగ్గర 9 మంత్ అవుతున్నది. 9 మంత్ నుంచి ఇప్పుడు దాకా వర్క్ స్టార్ట్ కాలేదు. ఎందుకు కాలేదు వర్క్ స్టార్ట్? ఆ 2 crore 50 lakhs కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ సారే అది 1 కరోడ్ శాంక్షన్ చేసినారు ఆల్రెడీ. శాంక్షన్ చేసినప్పుడు మేము సన్మానం కూడా చేసినాం బహదూర్ ఖాన్ ఫంక్షన్ హాల్లో మా మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ గారికి. అయితే మేము మళ్ళా దాని తర్వాత ఏమైందంటే, ఇఫ్తార్ పార్టీ ఉండే రంజాన్లో. హరీష్ అన్న వస్తే నేనే మాట్లాడి చెప్పిన, అన్న ఈ 1 కరోడ్ సరిపోదన్న, ఇంకా ఎక్కువ కావాలి అంటే మా అప్పుడు మెడికల్ హెల్త్ మినిస్టర్ ఉండే, మా మాజీ హెల్త్ మినిస్టర్ హరీష్ అన్న. ఆయన ఏం చేసినాడు అంటే, సరే ఓకే దీనికి ఇంకా 2 కరోడ్ రూపీస్ శాంక్షన్ చేస్తా అంటే 2.5 కరోడ్ మా బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు శాంక్షన్ అయింది. కొత్తగా వీళ్ళు ఏం చేయలేరు, కొత్తగా వీళ్ళు ఏం చేయలేరు. ఆ అమౌంటే ఇప్పుడు మళ్ళా జియో కాపీ పంపించిన ఏప్రిల్ 2025కి శాంక్షన్. ఇప్పుడు దాకా ఏం చేసుకున్నారు, ఎందుకు దాచుకొని పెట్టుకున్నారు? మేము ధర్నా చేస్తామంటే ఇప్పుడు ఇది చూపెడుతున్నారు. ఇప్పుడు ఎట్లా అయిందంటే, ఇది బహదూర్ ఖాన్ ఫంక్షన్ హాల్ అంటే అందరిది, ముస్లిం కాదు, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరు మైనార్టీ ఇవ్వాలంటే వాళ్ళు టౌన్లో ఉన్నారు, సెంటర్లో ఉన్నది. ఇప్పుడు మా వాళ్ళది ఎవరైనా పెళ్లి కావాలంటే ఆడపిల్లలకి సంగారెడ్డి పోతున్నారు, లేకుంటే వేరే ఫంక్షన్ హాల్లో పోవాలంటే దగ్గర దగ్గర 40-50 థౌసండ్ అవుతున్నారు. మేము ఇది వక్ఫ్ బోర్డ్కి సంబంధించింది, ఇక్కడ ఓన్లీ 5,000 3,000 తీసుకుంటాం. అప్పుడు నేను కూడా ప్రెసిడెంట్ సెక్రటరీ చేసిన. అయితే అని కొన్ని అమౌంట్లోనే అది అవుతుంది, అందరికీ హెల్ప్ అవుతుంది, అందరికీ యూజ్ అవుతుంది అది. ఇప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు అది ఎప్పుడో అయిపోతుంది. దానికి డిస్మెంటల్ చేసినాక స్టార్ట్ చేద్దామన్నాడు మా మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి ఎమ్మెల్యే సార్ అప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకున్న, కొంచెం వక్ఫ్ బోర్డులా అది డిస్మెంటల్ ప్రాసెస్ డిలే అయింది, అందు గురించే లేట్ అయింది. అప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, లేకుంటే ఇప్పుడు దాకా బిల్డింగ్ కడుతుండే. ఆ పాత బిల్డింగ్ ఉన్న, అది పాత బిల్డింగ్ ఉండే కదా, అది కూడా మా కేసీఆర్ సార్ అప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉండే, నా ఇంట్లోనే సార్ వచ్చినాడు. మేము అందరం కూర్చొని, మా జోగిపేట టౌన్ ప్రజలు ఉండే, మా మైనారిటీ వాళ్ళు అందరూ ఉండే, నా ఎంబడి కూర్చొని మాట్లాడితే అప్పుడు శాంక్షన్ చేయించినాడు, మొత్తం బిల్డింగ్ సారే కట్టించినాడు. అప్పుడు అంత అయినాక కూడా ఇప్పుడు మేము ఎక్కడైనా పోతే ప్రతి కాన్స్టిట్యున్సీలా మైనార్టీకి ఫంక్షన్ హాల్ ఉన్నది. ఇప్పుడు మేము ఈడికెళ్ళి ఆడ పోతే ఎట్లా అంత ఇన్సల్ట్ అవుతున్నారు. మీ దగ్గర ఒక హెల్త్ మినిస్టర్ ఉన్నాడు. హెల్త్ మినిస్టర్ అంటే అందరికీ హెల్త్ మినిస్టర్. మేము రిక్వెస్ట్ ఒకటే చేస్తున్నాం, మాకు ఫంక్షన్ హాల్ ఇమీడియట్లీ మాకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి, దానికి టెండర్ వేయాలి. మా డిమాండ్ ఒకటే. కాకపోతే మళ్ళా మేము ఇప్పుడు పర్మిషన్కి పోతున్నాం, డిఎస్పీ గారికి పర్మిషన్కి పోతాం, పర్మిషన్ అడుగుతాం, 100% ధర్నా చేస్తాం. మాకు పని స్టార్ట్ కావాలి. దగ్గర దగ్గర 25 మంత్ అవుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో చేస్తుందని అనుకొని మీకు ప్రజలు ఓటేసి గెలిపించినాక అన్ని జూటా మాటలు, ఖాళీ జియో పెట్టాలి, ఏం పని కాలేదు. ఇప్పుడు దాకా ఏం పని కాలేదు. అన్నీ అది మొత్తం గ్యారంటీ ఉన్నది కదా, ఏ గ్యారంటీ కూడా సక్సెస్ కాలేదు. బంగారం అన్నారు, ఒక తులం బంగారం అన్నారు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, అది ఏం లేదు. రైతు బంధు, రైతు బీమా, పెన్షన్లు 4000 ఇస్తారన్నారు, అది ఏమైనా ఉన్నదా? అందరికీ తెలుసు. అందు గురించే మా దగ్గర ప్రజలు అనుకున్నారు, నమ్మి ఓటేసినాం, ఏమైనా ఎక్కువ ఇస్తారని జూటా మాటలు మాట్లాడి ప్రభుత్వంలో వచ్చినాడు. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. అందు గురించే సర్పంచ్ మా దగ్గర 72 సర్పంచ్ వచ్చినారు. ఇప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా మ్యాక్సిమం.